రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా అడ్డుకునే వ్యక్తిత్వం జానారెడ్డిది కాదని స్పష్టం చేశారు నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు MLC Shankar Nayak. నల్గొండ జిల్లాకు మూడో మంత్రి పదవి వస్తే తాము కూడా సంతోషిస్తామన్నారు. రాజగోపాల్ పదవికి జానారెడ్డి లేఖకు సంబంధం లేదన్నారు శంకర్ నాయక్.
మంత్రి పదవి కూడా అర్హుడే ఆయన. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మంత్రి పదవి ఇస్తానంటే ఎవరు అడ్డుగారు. అతనికి అర్హత కూడా ఉన్నది కాంగ్రెస్ పార్టీలో, అతను అడగడంలో సమంజసం ఉన్నది. నేను అనుకుంటున్నా జానారెడ్డి గారు లేఖ రాసిన మాట వాస్తవమే. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరు కలిసిపోయి అతన్ని అడిగినప్పుడు అతను ఏం చేసినాడంటే, సార్ నాకు ఒక ఫోన్ కాల్ చేయమని చెప్పినారు, కానీ ఫోన్ చేయను అన్నారు. తర్వాత లెటర్ కోసం అడిగితే ఒక లెటర్లో ఏమని రాసినారంటే, హైదరాబాద్ రంగారెడ్డికి కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి, రెండు జిల్లాలు 29 మంది ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి దానికి ప్రియారిటీ వాళ్ళని చెప్పి లెటర్ రాసిన మాట వాస్తవమే. కానీ రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వద్దని చెప్పి ఎక్కడా లెక్కలో రాయలేదు. ఆల్రెడీ మన వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు. ఉన్న ఎమ్మెల్యేలలో ఇప్పుడు ఇంకా ఆయన ఆశిస్తున్నాడు కాబట్టి అతను ఇంకా మా బాలునాయక్ గారు ఉన్నారు, అతను కూడా ఆశిస్తున్నాడు. ఇద్దరిట్లో ఎవరికి వచ్చినా మాకు సంతోషమే, ఎందుకంటే జిల్లాకు వస్తే మేమందరం స్వీకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.